నుంచి తెలుసు, రిక్షా తొక్కేవాడినైనా ప్రేమించు పెళ్లి చేసుకో, కానీ మన కులం వాడినే చేసుకో అని ఫస్ట్ నుంచి వారిస్తున్నారు. ఓకే, అండ్ మీ నాన్న ఎంత క్రూయల్ మైండో మీరు చెప్తున్నారు, ఎంత క్రిమినల్ మైండో చెప్తున్నారు. ఓకే, మేము అసలు ఒక్క నిమిషం కూడా పక్కకు వెళ్ళనివ్వరు. ఇంత స్ట్రిక్ట్ పర్సను, ఇంత క్రూయల్ మైండెడ్ పర్సను ఖచ్చితంగా రేపు ప్రొద్దున హాని అయితే చేస్తాడు అనేది మీకు 1000% ముందే తెలిసినప్పుడు అట్లీస్ట్ ప్రణయ్ని ఏదో ఒక రకంగా వద్దులే, మనం చేసుకున్న మనం సుఖంగా ఉండలేము, నువ్వో నేనో చచ్చిపోవడం గ్యారంటీ, దానికన్నా హ్యాపీగా మనం బ్రతకడం ఇంపార్టెంట్ అని చెప్పి మీరు అవాయిడ్ చేయడము, ఏదో రకంగా తన్ని మీకు దూరం పెట్టడం ఎందుకు చేయలేదు?
యాక్చువల్లీ వాళ్ళు హార్మ్ చేస్తారు అనుకున్నాం, కానీ నన్ను ఫోర్స్ చేసి తీసుకెళ్తాం అనుకున్నాం. మా డ్యాడీ గురించి నాకు తెలిసింది ఇప్పుడు ఇంకా ఎక్కువ తెలుస్తుంది. యాజ్ ఎ డాటర్‌గా నాతో ఎలా ఉండాలో అలానే ఉంటారు. బయట ఇష్యూస్ తను చేసే పనులన్నీ నాకు సరిగ్గా తెలియదు కదా! ఆలోచిస్తారని తెలుసు హార్మ్ చేయాలని, కానీ ఫోర్స్ చేసి తీసుకెళ్తారు, జాగ్రత్తగా ఉంటే చాలు అనుకున్నాం. కానీ ఇలా బ్రూటల్‌గా కిల్ చేస్తారని అయితే మేము ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అండ్ నేను ప్రణయ్ కూడా చెప్పాను, హార్మ్ ఉంటుందేమో నీకు నీ లైఫ్‌కి అంటే, he used to say only one thing.
కా తల్లి, నేను again and again you don't get irritated on my questions and again again అడుగుతున్నానని. And నార్మల్గా ఏదో వద్దులే అనేసి ఉంటే అది ఓకే, ఏదో చర్చల వరకు పరిమితం అయితే అది okay, but he so cruel minded. First నుంచి చూస్తున్నారు, మీ పక్కనున్న బాబాయ్ కూడా సో క్రూయల్, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు, ఆయన సర్కిల్ తెలుసు, రౌడీలు ఉన్నారు.
అవును. అవును. అమ్మాయి మారడానికి కొడుతున్నారు అనుకుంటాం, కానీ వాళ్ళకి ఐఎస్ఏ వాళ్ళతో లింక్స్ ఉన్నాయని, వాళ్ళు వేరే mafia, I mean land, illegal lands ఉంటాయని నాకు ఎలా తెలుస్తుందండి ఇంట్లో ఉన్న వాళ్ళకి? బయట ఇష్యూస్ అన్నీ బయట జరుగుతుంటాయి.
ఇప్పుడు తెలుస్తున్నాయి మీకు అవన్నీ.
యాహ్! పర్టిక్యులర్‌గా నాతో ఎలా బిహేవ్ చేశారో అంతవరకే నాకు తెలుసు. పేపర్‌లో వస్తుంటది డ్యాడీ గురించి, కానీ అది నిజమా అబద్ధమా మాకు కన్ఫర్మ్‌గా తెలియదు కదా! వాంటెడ్లీ రాస్తారా? నార్మల్‌గా రాస్తారా అని.
ఒకసారి రెండు సార్లు అంటే okay, unexpected, but when it the same thing is repeating మనం ఒక కన్క్లూజన్ తీసుకుంటాం కదా.
నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం అనేది ఏ అమ్మాయినైనా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారు ఇప్పుడున్న ఫాదర్స్ మారాలని. అంతే అనుకుంటాం, కానీ ప్రాణాలు తీసేంత వరకు వెళ్తారని.
అంటే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మీరు మీడియాతో మాట్లాడుతూ, ప్రెస్ మీట్లతో మాట్లాడుతూ, anti inter caste things ఇవన్నీ ఉన్నాయి కదా, దీని గురించి పోరాటాలు చేస్తున్నారు కదా. నా క్వశ్చన్ ఏంటంటే, కనీసం అబ్బాయి ప్రాణం ఉండేది. ఇప్పుడు మీరు అంటున్నారు ఒక ఫ్యామిలీకి,
That's what I'm saying. నేను చెప్పాను తనకి, నీ ప్రాణంకి ఏమైనా హార్మ్ వస్తుందేమో అంటే, he only said one thing. సరే చంపేస్తారు, ఒక 2 మంత్స్ ఆగి చంపేస్తారు, ఆ 2 మంత్స్ కలిసి ఉందాం. That's what he used to say. ఒకవేళ నువ్వు నో చెప్తే I end my life here. అంత పిచ్చి ఒకళ్ళంటే ఒకళ్ళకి. ఒకవేళ నన్ను మ్యారేజ్ చేసుకున్న వేరే వాళ్ళతో మా పేరెంట్స్ ఫోర్స్గా మ్యారేజ్ చేసున్నా నేను బతికుండేదాన్ని కాదు. I assure you.
మీరు ఒక సందర్భంలో ప్రణయ్ వాళ్ళ తల్లితో చెప్పారంట, నేను లేకపోయినా తనని బాగా చూసుకోండి.
నేను చెప్పలేదు, తను చెప్పింది.
కాదమ్మా, తను వాళ్ళ తల్లితో చెప్పారు, నేను లేకపోయినా తనను బాగా చూసుకోండి అని చెప్పారని చెప్పేసి. So he has already expected the situation అంటారా?
no, ఈ సిచ్యువేషన్లో కాదు. నార్మల్లీ నాకు ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, టైఫాయిడ్. సో ఆ హెల్త్ ఇష్యూస్ గురించి మాట్లాడుతున్నప్పుడు తను అన్నాడు, ఎప్పటికైనా నేనున్నా లేకపోయినా, నార్మల్లీ అంటుంటారు కదా, నేనున్నా లేకపోయినా తను ఏమనొద్దు, తను ఇక్కడే ఉండాలి నా వైఫ్లానే, తన్ని బాగా చూసుకోవాలి, ఇప్పుడు ఎలా చూసుకున్నా నేను ఎలా చూసుకోవాలి అలా చూసుకోవాలి అని చెప్పాడు. అంతేకాని ఈ ఇష్యూస్ అంటే మేబీ ఇలా డిస్కస్ చేసుకున్నప్పుడు కానీ చంపేస్తారు తను అలా చూసుకోండి అని కాదు.
మనం మార్నింగ్ ఫోన్లో మాట్లాడిన విధంగా యూట్యూబ్లో కొన్ని తమ్నైల్స్ వైరల్ అవుతున్నాయి తల్లి. అది నిజమా వాస్తవమా అని పక్కన పెడితే, మీ మరిది లేదు మా వదిన నన్ను పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అని ఒకటైతే, ఇంకోటి you are going to get ticket from TRS party అని చెప్పి, ఎమ్మెల్యేగా అని చెప్పి, ఇవన్నీ అవాస్తవాలు అని మీరు ఎంత కుండబద్దలు కొట్టినట్టు చెప్తారు?
అదంతా ట్రాష్ అండి. నాకు ఏ ఎమ్మెల్యే టికెట్ అవసరం లేదు, వాళ్ళు ఇచ్చినా నేను తీసుకోను, నాకేం అవసరం లేదు. Because నాకు కావాల్సిందల్లా జస్టిస్ జరగాలి నా హస్బెండ్కి. అండ్ ఈ విషయంకి వస్తే ఎలా మాట్లాడతారండి? నేను రాఖీ కట్టాను, ఒక 1 మంత్ ముందు రాఖీ సెలబ్రేట్ చేసుకున్నాను. నా బ్రదర్స్ లేరు కాబట్టి తనకి రాఖీ కట్టాను. He used to treat me as a sister. ఒక బ్రదర్ అండ్ రిలేషన్ సిస్టర్ని కూడా పార్ట్ చేసి చూసే సొసైటీ, ఒక అమ్మాయి ఒక అబ్బాయి బయటకు వెళ్తున్నారంటే వాళ్ళ బ్రదర్ అండ్ సిస్టర్ చూడకుండా లవర్స్ అనుకునే సొసైటీలో ఉన్నాం మనం ఇప్పుడు. సో మరి ఇంత గలీజ్గా ఎలా ట్రోల్ చేస్తున్నారో నాకు కూడా అర్థం కావట్లేదు. It's all trash. He is my brother forever and ever.
The other thing is when it comes to practicality తల్లి, ఇప్పుడు మీరు 21 years, there is so many years to be spend and so many years to lead. ఇప్పుడు మీ పార్ట్నర్ ఉన్నంతసేపు హ్యాపీగా లైక్ ప్యాంపర్ చేశారు, ఎఫెక్షన్గా చూసుకున్నారు, అంత బాగుంది. మెమోరీస్తో బతకడం అనేది ప్రాక్టికల్గా సాధ్యమేనా?
సాధ్యం కాకపోయినా we should కదా, అట్లీస్ట్ నా బేబీ కోసమైనా తప్పదు కదా.
మరి నేను ఇందాక అడిగినట్టుగా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు
ఈ మెమొరీస్ చాలా నాకు, ఇంకా చాలా మెమొరీస్ ఉంటే బాగుండేదని అనిపిస్తుంది. 60 years ఇంకా ఉంది నాకు తెలిసి లైఫ్ స్పాన్. ఈ 60 yearsలో మాకు చాలా మెమొరీస్ ఉండేవి, చాలా చేసేవాళ్ళం కలిసి. బట్ మన అన్ఎక్స్పెక్టెడ్లీ మా ఫాదర్ వల్ల ఇలా అయిపోయింది. కానీ
మీ బేబీని బయట ప్రపంచంలోకి వచ్చిన తర్వాత చాలా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంత లావిష్గా పెంచారో అంతకన్నా ఎక్కువ లావిష్గా మీరు పెంచాలనుకుంటారు. దానికి మీకు వచ్చే financial support?
Financial support అంటే బేబీ బర్త్ అయ్యాక I can continue my studies, I can do my job, or నాకు ఫ్యాషన్ డిజైనింగ్ చేశాను 1 year. I have idea about that. I can, నేను ఫ్యాషన్ స్టూడియో పెట్టుకోలేస్తా. I can do whatever I want. So
So you can't do all these creative things being in Miryalaguda. Will you shift to Hyderabad?
yeah, maybe. కానీ నేనైతే ఈ ఫ్యామిలీతోనే ఉంటాను surely. Yo,
okay. Me family అంతా హైదరాబాద్ షిఫ్ట్ అవ్వచ్చు మీకోసం.
Yeah, maybe.
Okay okay. What kind of mental support that is being given by your mother in law?
Yeah, they are surely for me every second.
ఈవెన్ వాళ్ళ సన్ చనిపోయారు అన్న బాధ వాళ్ళకు ఉంటుంది, ఎందుకంటే 24 ఇయర్స్ పెంచారు కదా. బట్ నేను డిప్రెస్ అవ్వకుండా వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తారు. నేను ఎప్పుడన్నా ఫీల్ అయ్యి బాధపడుతున్నా, they are giving me lot of support. Mentally అయితే చాలా సపోర్ట్గా ఉన్నారు వాళ్ళు.
అండ్ మీ మామగారు,
Yeah,
what he's basically,
they are just like my parents. ఇప్పుడని కాదు, ఫస్ట్ నుంచి కూడా they used to tell me. వాళ్ళు ఒకటే చెప్పేవారు ప్రణయ్ కూడా, ఆ అమ్మాయిని అయితే ఎప్పుడూ ఏమనద్దు, నీకోసం అన్నీ వదిలేసి వచ్చేసింది, సో తను బాగా చూసుకోవాలి అని అంటుండేవారు. అండ్ ఇప్పుడు వాళ్ళు కూడా అలానే చూసుకుంటారు.
what is your father in law?
Occupation?
Yeah, occupation.
Yeah, he's LIC employee.
Okay, what is your brother in law?
Yeah, he's doing his medicine third year in Ukraine.
Okay, what kind of mental support you're getting from him?
Yeah, he's just like my brother. ఒక బ్రదర్ సిబ్లింగ్ ఉంటే ఎలా ఉంటుందో, ఇప్పుడు కాదు, నార్మల్గా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా, ఇంతకుముందు నాకు పరిచయం లేదు. I just no అంతే, he has a brother అంతే. అంటే సేమ్ స్కూల్ తను కూడా, సో I know that. కానీ ఇక్కడికి వచ్చాకే నాకు వాళ్ళ ఫ్యామిలీ అయినా వాళ్ళ బ్రదర్స్ అయినా ఎవరైనా, వాళ్ళ బ్రదర్ కూడా నాకు మంచి సపోర్ట్ ఇస్తారు మెంటలీ. వదిన, I'll be with you, no, నాకు ఒక సిస్టర్ లాగా, ఒక బ్రదర్ ఎలా చూసుకుంటాడు అలా చూసుకుంటాడు. He'll give me lot of support.
Right. Pranay అమృతకు సంబంధించి ఒక వర్గం సొసైటీ సపోర్ట్ చేస్తుంటే ఇంకో వర్గం maruthi rao కి సపోర్ట్ చేస్తుంది. ఇన్వెస్టిగేషన్ తర్వాత వచ్చే ఫ్యాక్ట్స్ని బట్టి the future will be decided. The other angle is Veeresham అనే ఎమ్మెల్యే కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు అని ఒక వీడియోలో మీరు చెప్పారు. To which extent it is true?
Maybe అంటే అప్పుడున్న థింకింగ్ని బట్టి నేను అది చెప్పాను. అంటే ఇంతకుముందు తను మమ్మల్ని మాట్లాడడానికి కౌన్సిలింగ్కి పిలిచారు కాబట్టి I thought it was right, but అది కాదు.
సో ఈ ఇష్యూ అనేది మెల్లమెల్లగా పొలిటిసైజ్ అవుతుంది, పొలిటికల్ రంగు పులుముకుంటుంది. ముందస్తు ఎన్నికలు వచ్చే తరుణంలో ఇది ఒక ప్రెస్సింగ్ ఇష్యూ అవుతుంది అంటున్నారు. What is your opinion regarding this? I don't have any idea about that political issues.
So
మీ ఇప్పుడు దాకా మిమ్మల్ని వచ్చి పరామర్శించిన వ్యక్తులు ఎవరెవరు ఉన్నారు?
కాంగ్రెస్ పార్టీకి రిలేటెడ్ వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీకి రిలేటెడ్, జనసేన వాళ్ళు వచ్చారు. Everyone are coming.
What they are saying and what they are assuring?
They are assuring that, ఏమంటారు, వచ్చి కన్సోల్ చేస్తారు అండ్ తప్పకుండా శిక్ష పడుతుంది. ఎవరైనా అదే కదా చెప్పేది. ఫైట్ చేయాల్సింది నేను.
When I'm talking to you, Amrutha Varshini, you are so transparent.
Amrutha Pranay.
Yeah, now you are Amrutha Pranay, sorry. You are so transparent and you are so genuine and you are so clean at your heart. And దేనికైనా సరే నేను రెడీ అన్న విధానంతో ఉన్నారు. చూడ్డానికి చాలా సింపుల్గా కనిపించిన there is a strong fire in you. మీకు తెలుసు, of course you are 21.
40 or 50 ఇయర్స్లో చూడాల్సిన ఎక్స్పీరియన్సెస్ అన్నీ చూసేశారు, సిట్యుయేషన్స్ కూడా చూసేశారు. ఈ పార్టీలు వచ్చి పరామర్శించడం, పొలిటీషియన్స్ వచ్చి పరామర్శించడం, మీడియా వాళ్ళు వచ్చి పరామర్శించడం, వాట్సాప్లో కూడా చెప్తున్నారు ఈ వారం రోజులు మీడియా వాళ్ళు అమృత చుట్టూ తిరుగుతారు, తర్వాత ఇష్యూ డైల్యూట్ అయిపోయిన తర్వాత అటువైపు కూడా చూడరని చెప్పేసి. ఓకే, ఇవన్నీ వాస్తవాలు పక్కన పెడితే కొద్ది రోజుల తర్వాత కూడా the same kind of fire and the same kind of caring అమృతలో ఉంటుందా?
Yeah sure,
మీరు చెప్పారు ప్రణయ్ స్టాచ్యూ పెట్టాలి మిర్యాలగూడలో, చూసిన ప్రతి ఒక్కరికి ఇన్సిడెంట్ గుర్తు రావాలి.
డెఫినెట్లీ ఉంటుంది. నేను ఎందుకన్నానంటే అది లవ్కి ఒక రిప్రజెంటేషన్ ఉండాలని. అండ్ అంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే చచ్చిపోతారు, ఈ క్యాస్ట్ వాళ్ళు, క్యాస్ట్ ఇదేం ఉండకుండా జస్ట్ లవ్కి రిప్రజెంటేషన్గా ఉండాలని నేను అడిగాను తప్ప అది వేరే చాలామంది రోల్ చేస్తున్నారు దాన్ని కూడా పొలిటికల్ ఇష్యూలా తీసుకొస్తున్నారు దాన్ని కూడా. It's all trash.
To be strong and to make yourself strengthy ఏం చేస్తున్నారు మీరు రెగ్యులర్ యాక్టివిటీస్లో? ఇప్పుడు ఇంతమందికి సమాధానాలు చెప్పాలి, మీడియా వాళ్ళు వచ్చిపోతున్నారు, రకరకాల వాళ్ళు వ్యక్తులు వచ్చి పరామర్శిస్తున్నారు.
మధ్య మధ్యలో బాధ అనిపిస్తుంది.
To keep you strong అమ్మా, ఏమైనా యోగాలు కానీ మెడిటేషన్ కానీ?
జస్ట్ గాడ్ని ప్రే చేస్తున్నా, that's it.
Do believe in Jesus?
అలా అని ఏం లేదు. I go to, చిన్నప్పటి నుంచి నేను టెంపుల్స్కి వెళ్ళాను అండ్ చర్చ్కి కూడా వెళ్ళాను. అండ్ I mean after నాకు అలా డిఫరెన్స్, నేను ముస్లిమ్స్ వస్తే ఖురాన్ని కూడా I believe, అలా ఏం లేదు. All the three I believe. ఇప్పుడు గాడ్ అనేది ఒకటే. ఇప్పుడు మనం హైదరాబాద్ వెళ్ళాలి, హైదరాబాద్ రీచ్ అవ్వాలి, అది మనకు కావాల్సింది. మనం ఏ వేలో వెళ్దాం అనేది అది మనం చూస్ చేసుకునే ఆప్షన్ని బట్టి ఉంటుంది. సో గాడ్ అనేది ఒకటే, మనం చూస్ చేసుకున్న వే ఒకటే డిఫరెన్స్ ఉంటుంది. So I believe in that.
Right అమ్మా, what is your question and whatever you wanted to say to your father you can say through Suman TV.
So మా ఫాదర్కి చెప్పేది ఒకటే ఏంటంటే, అట్లీస్ట్ నా హ్యాపీనెస్ కోసం చూశాను, మా అమ్మాయి హ్యాపీనెస్ కోసం ఇలా చేశానన్నావు, నిజంగా I'm not at all happy with you now. And నిజంగా నువ్వు యాక్సెప్ట్ చేయకపోయినా మా లైఫ్ మాకు వదిలేసి ఉంటే నేను లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండేదాన్ని, నేను బతుకున్నంతకాలం హ్యాపీగా ఉండేదాన్ని. ఇప్పుడు హ్యాపీనెస్ అనే వర్డ్ నా లైఫ్లో లేకుండా తీసేసావు నువ్వు. అండ్ you should be, నీకు కంపల్సరీ శిక్ష పడాలి దానికి, and I fight till that.
Right, Amrutha చెప్తుంది రకరకాల ప్రశ్నలు, రకరకాల క్రాస్ ఇంట్రాగేషన్, ఎన్ని విధాలుగా జనాలు అమృత అండ్ ప్రణయ్ ఇష్యూలో క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. Whether it is Facebook or whether it is WhatsApp, whether it is Twitter, whether it is పేజీల కొద్దీ వాళ్లకున్న అభిప్రాయాలను పంపించడము గ్రూపుల్లో కానివ్వచ్చు. ఒకటి ఒక సెక్షన్ అంటుంది తల్లిదండ్రులు బాధ అర్థం చేసుకోవాలని, ఇంకొకటి ఏం మేము కులాంతర వివాహాలు చేసుకుంటే తప్పేంటి అని ప్రణయ్ లాంటి అబ్బాయిలు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా pranay amrutha ఇష్యూ చుట్టూ రకరకాల డౌట్లు, క్వశ్చన్లు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. నేను ఏ ప్రశ్న అడిగినా కూడా దానికి సూటిగా తత్తరపాటు లేకుండా సమాధానం చెప్తున్న అమృత నైజం చూస్తుంటే ఖచ్చితంగా she has a clarity when she was getting married to Pranay అనిపిస్తుంది. మీరు లేవనెత్తుతున్న ప్రశ్నలు, మీరు లేవనెత్తుతున్న డౌట్లు, యూట్యూబ్లో కొన్ని నిజానిజాలు తెలుసుకోకుండా మన బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ ఉన్న ఒక మరిదితో లింకులు పెట్టడాలు, తర్వాత ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడాలు, ఇవన్నీ కూడా ఫాల్స్ న్యూస్లే. దయచేసి యూట్యూబ్ వ్యూయర్స్ కానీ యూట్యూబ్ని కండక్ట్ చేస్తున్న వ్యక్తులు కానీ ఒక సెన్సిటివ్ ఇష్యూని, ఒక ఎథిక్ని మైండ్లో పెట్టుకొని రాయండి అండ్ తమ్నైల్స్ పెట్టండి అని చెప్తుంది. అండ్ యాజ్ ఆఫ్ now ఇది అమృత.